యొక్క
Right sir. వేణుగారు, ఒక విషయం మనం ఒకసారి మన బాజీ గారి దగ్గరికి వెళ్దాం.
చెప్పండి సార్, చెప్పండి.
బాజీ గారు ఏదైతే ఉన్నారో మీరు ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం అయితే వేణుగారు చెప్పారు, బిందు గారు చెప్పారు, అలాగే రామ్మోహన్ గారు కూడా చెప్పారు. ఆ gv reddy అనే వ్యక్తి వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా ఇన్నోసెంట్ అని, అతను తనకు సంబంధించిన ఫైబర్ నెట్ను ఒక గాడిలో పెట్టడానికే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. అంటే కేవలం ఒక నాలుగు వందల పది మందికి సంబంధించిన, అది కూడా చిన్న ఉద్యోగస్తులు, పదిహేను వేలకో ఇరవై వేలకో వాళ్ళు పనిచేసేటోళ్ళు. కాకపోతే ఇది వేలాది రూపాయల కోట్ల కుంభాకోవడం జరిగింది అని చెప్తున్న gv reddy ఈరోజు ఈ సమస్యను బహిర్గతం చేసినందుకే ఇప్పుడు ఏదైతే వేమూరి హరికృష్ణ బాధలు పడలేకే అతను బా బయటికి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. ఈ విషయంపై సూటిగా మీరేమంటారండి? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అతన్ని ఆ ఆమోదం ఏదైతే రాజీనామా చేశారో తద్వారా దీనికి సంబంధించింది ఈరోజు I AP fibre net మరొకసారి మూతన పడ్డదన్నట్టు చెప్తున్నారు. దీని విషయంపై మీరేమంటారండి బాజీ గారు?
ముందుగా మీకు అట్లాగే మన ఫోర్ సైడ్స్ టీవీ వీక్షకులకి, ప్యానల్ పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు gv reddy గారు ఒక నిబద్ధత కలిగిన నిజాయితీ పరుడైన యువకుడు. పార్టీ కోసం, టీడీపీ కోసం చాలా అతను గత రెండు మూడు మూడు నాలుగేళ్ల నుంచి చాలా శ్రమించడమే కాకుండా ఒక నిబద్ధత కలిగిన పార్టీ కార్యకర్తగా పనిచేశాడు. కేవలం డిబేట్స్ మాత్రమే కాదు, అతను ఆ పార్టీ విధేయుడుగా అట్లాగే ఎప్పటికప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉండగా వైసీపీని దాడి దాడి చేస్తూ వైసీపీ శ్రేణుల మీద చక్కగా తన రోల్ని నిర్వర్తించాడు. అందుకు ప్రతిఫలంగానే మరి చంద్రబాబు నాయుడు గారు అతనికి కార్పొరేషన్ పదవిని, ఫైబర్ నెట్ కార్పొరేషన్ పదవిని అప్పచెప్పారు. సో అతను యొక్క నిజాయితీ కానీ, వ్యక్తిత్వం కానీ, పనితీరు పట్ల మనం ఎట్టి పరిస్థితుల్లో శంకించడానికి వీల్లేదండి.
ఎస్
కాకపోతే కాకపోతే ఇక్కడ ఫైబర్ ఏపీ ఫైబర్ నెట్ అటు వైసీపీ హయాంలో కానివ్వండి, తర్వాత వచ్చిన ఈ ఎనిమిది నెలల కాలంలో కానివ్వండి, ఒక ఒక అవినీతికి నిలయంగా మారిపోయింది. గతంలో మరి అనవసరమైన స్టాఫ్ని రిక్రూట్ చేయటం, వాళ్ళకి కోట్లాది రూపాయలు శాలరీస్, అట్లాగే మరి ప్రొక్యూర్మెంట్ ఏదైతే మెటీరియల్ ప్రొక్యూర్మెంట్లో కూడా చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆరు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి పెట్టిన ఈ సంస్థ ఆశించిన ప్రయోజనాలు ఏ ప్రయోజనాలు రూరల్ ఏరియాలో, గ్రామీణ రంగంలో, గ్రామీణ ప్రాంతాల్లో మరి cable net services, quality cable net services ని తక్కువ రేట్లో అందించాలన్న లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం నెరవేరలేదు. పైపెచ్చు అవినీతికి ఆశ్రయంగా మారిపోయి చాలా మంది ఏదైతే వైసీపీ యొక్క సోషల్ మీడియా కార్యకర్తలు ఉన్నారు వాళ్ళ జీతభత్యాలన్నీ కూడా, వాళ్ళ బెనిఫిట్స్ కానివ్వండి, వైసీపీ శ్రేణుల యొక్క నాయకుల దగ్గర పనిచేసే మరి అసిస్టెంట్స్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఈ సంస్థ నుంచే జీతభత్యాలు వెళ్ళటమే కాదు, బొంబాయిలో ఒక అకౌంట్ కి ఏపీ ఫైబర్ నెట్ అకౌంట్ నుండి పెద్ద ఎత్తున ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయినట్టు కూడా ఆరోపణలు వచ్చాయి.
Yes
దాని మీద కూడా ఇప్పటి వరకు కూడా ఏమీ జరగలేదు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని మనకి వార్తలు మీడియా ద్వారా వార్తలు వచ్చాయి. దాని మీద విచారణ కూడా జరి జరిపే పరిస్థితుల్లోకి వెళ్ళాం. అంతేకాదు, ఇదే ఏపీ ఫైబర్ నెట్ కేసులోనే చంద్రబాబు నాయుడు అరెస్ట్ కూడా జరిగింది. ఇది కూడా మనం ఇక్కడ గమనించాల్సిన అంశం.
yes yes
అంటే ఏపీ ఫైబర్ నెట్ అనేది చాలా పెద్ద విషవలయం లాగా, ఇది ఒక విషవలయం లాగా ఉంది, గూడు కొట్టుకున్న దాంట్లో పాపం ఇట్లా gv reddy లాంటి ఒక సచ్చీలుడు, ఒక మంచి నిబద్ధత కలిగిన వ్యక్తి, యువకుడు
Skill development sir.
భలే
దాన్ని చైర్మన్ గా చేపట్టిన తర్వాత ఆ ఆ విషవలయంలో అతను మరి సర్దుకోలేకపోయాడు. పైపెచ్చు ఇందాక మీరు ఒక పేరు చెప్పారు, వేమూరి హరికృష్ణ. ఎస్, అతను కూడా పెత్తనం, అతను ముందు నుంచి కూడా అతని యొక్క పెత్తనం కానివ్వండి, అతని యొక్క ఆదేశాలు సూచనలతోనే ఏపీ ఫైబర్ నెట్ అంతా ఉంది. అతను కూడా చాలా కీలకమైన పాత్ర వేమూరి వేమూరి ఆయన హరికృష్ణ గారి మీద ఉంది. ఆ ఆ తర్వాత ఏంటంటే ఈయన రాజీనామా చేయడానికి మన నేపథ్యాన్ని కనుక మనం చూస్తే మరి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల జిఎస్టీని వీళ్ళు జిఎస్టీ పే చేయనందువల్ల కట్టిన పెనాల్టీ కట్టారు అని gv reddy గారే స్వయంగా మీడియా సమావేశంలో ఒకసారి, అట్లాగే నాలుగు వందల పది మంది ఉద్యోగులను తీసేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు పాటించలేదు.
yes yes
ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ కానివ్వండి, కింద అధికారులు పాటించలేదన్న ఒక ప్రకటన, ఇట్లా రెండు మూడు దఫాలుగా ప్రెస్ మీట్లో ఆయన తన యొక్క అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక్కడ ఏంటంటే ఆయన కీలకంగా ఆయన పాపం రాజకీయంగా ఏ రకంగా సర్దుకుపోవాలి అనే లౌక్యం తెలియనందువల్ల ఆయన బయటకు వచ్చి బాహాటంగానే ప్రభుత్వం వీళ్ళ అధికారులు పనిచేయట్లేదు, మాట వింటలేదు, వీళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇది జరుగుతా ఉంది అని బహిరంగంగా చెప్పారు.
yes
చెప్పటం ద్వారా మరి పార్టీ టీడీపీ అధిష్టానానికి, ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలకి ఒక నొప్పించింది. ఏంటి, ప్రభుత్వం టోటల్ గా ఫెయిల్యూర్ అయిందా, ప్రభుత్వం యొక్క అనేక విభాగాలలో ఫెయిల్యూరే కనపడుతుంది అనే ఒక రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళింది అనే భావనకి నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, అధికారులు కానివ్వండి వచ్చినట్టుగా అర్థమవుతా ఉంది.
right.
ఇంతేకాదు, దినేష్ కుమార్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గా ఆయన ఐఏఎస్ సంఘం కూడా దినేష్ కుమార్ గారి పట్ల మరి రాజద్రోహం చేశాడు ఆయన అని ఆయన ఆరోపణల్ని బాగా ఒక ఆక్షేపణీయంగా మారిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు మందలించినట్టుగా, gv reddy గారిని మందలించినట్టుగా, మరి దానికి మనస్తాపానికి గురైనట్టుగా మనకు అర్థమవుతా ఉంది.
right.
ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే, సాధారణంగా మరి ప్రభుత్వం, ప్రభుత్వంలో పెద్దలు ఇట్లాంటి కార్పొరేషన్ చైర్మన్స్ కానివ్వండి, మంత్రులను కానివ్వండి, ఎమ్మెల్యేలను కానివ్వండి, కొన్ని కొన్ని అంశాల్లో మందలించడము, సూచించడము, సరిదిద్దడానికి ప్రయత్నించడము జరుగుతుంది, సహజం అది.
అయితే దాంతో ఈయన రాజీనామా చేశాడు. ఈ విషవలయం లాంటి ఏపీ ఫైబర్ నెట్ లో ఇమడలేను, తాను దాన్ని డెవలప్ చేయలేను ఆ సంస్థని, ఆ నిర్ణయానికి వచ్చి రాజీనామా చేశాడు. బాగుంది, దాన్ని మనం ఆహ్వా స్వాగతించాల్సిందే. బట్ పార్టీకి ఎందుకు రాజీనామా చేశారు?
ఎస్, రైట్.
ఇది కీలకమైన పాయింట్.
ఇప్పుడు ఒకసారి మనం సార్ ఎస్ ఇదే విషయంపై మనం ఒకసారి మనం మన మిత్రులైనటువంటి మస్తాన్ రావు గారి దగ్గరికి వెళ్దాం.
పార్టీ పదవికి ఎందుకు రాజీనామా, సభ్యత్వానికి ఎందుకు రాజీనామా చేశారు? ఎంతో ఎంతో భవిష్యత్తు ఉన్న నాయకుడుగా ఎదగాల్సిన మనిషి అధికారంలో ఉన్న పార్టీ పదవికి ఎందుకు రాజీనామా చేశాడు?
Yes yes yeah okay మస్తా okay right sir, right Baji గారు,
ఇది million dollars question. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీంట్లో లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ బాజీరావు గారు ఏదైతే చెప్పారో ఇప్పుడు లౌక్యం తెలవ.